అందరికీ నమస్కారం. Welcome to our channel. మీరు కనుక మన ఛానల్ని మొదటిసారి చూస్తూ ఉంటే దయచేసి ఒక లైక్ చేయండి. ఈ విధంగా ఉన్న లైక్ గుర్తు పైన నొక్కండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంటుంది, దానిపైన నొక్కితే వాట్సప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ వస్తుంది. ఈ మూడింటి ద్వారా కూడా ఈ వీడియో లింక్ను మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేస్తే వారు కూడా ఏపీ ప్రభుత్వం అందించేటువంటి పథకాలకు సంబంధించిన వివరాలు అయితే తెలుసుకుంటారు. అలాగే ఇలాంటి మరెన్నో పథకాలకు సంబంధించి ఏపీ ప్రభుత్వం అందజేసేటువంటి పథకాలకు సంబంధించిన వివరాలను తెలుసుకోవడానికి ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. నొక్కిన వెంటనే పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద మూడు ఆప్షన్స్ వస్తాయి. అందులో ఏఎల్ఎల్ ఆల్ అనే గంట ఉంటుంది. ఆ గంటను ఆన్లో పెట్టుకోండి. ముఖ్యంగా ఏపీ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా cm chandra babu నాయుడు గారు రేషన్ కార్డులు కలిగి ఉన్నటువంటి వారందరికీ కూడా అనేక పథకాలను అయితే విడుదల చేస్తూ ఉన్నారు. తాజాగా రేషన్ కార్డును ప్రామాణికంగా తీసుకుని ఆయన ప్రకటించినటువంటి, అంటే ఆయన ఇచ్చినటువంటి ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం సూపర్ సిక్స్ పథకాలను ఒక్కొక్కటిగా అమలు చేస్తూ ఉన్నారు. అదే విధంగా ఇప్పుడు మరొకసారి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రేషన్ కార్డు కలిగి ఉన్నారో వారందరికీ కూడా ఊహించిన విధంగా శుభవార్తను తీసుకొచ్చి రెండు పథకాలను విడుదల చేయాలని చెప్పి మన కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మరి ఈ రెండు పథకాలను అమలు కావాలంటే ఖచ్చితంగా మీకు రేషన్ కార్డు ఉండాలని చెప్పి ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. ఇక రేషన్ కార్డు ఉంటేనే ఈ రెండు పథకాలకు కూడా మీరు అప్లై చేసుకునేటువంటి అవకాశం ఉంటుందని చెప్పి ప్రభుత్వం చెబుతోంది. ఇందులో మొట్టమొదటి మొట్టమొదటి పథకం కనుక చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా తల్లికి వందనం అనే పథకం ద్వారా ఒక్కొక్క మహిళకు కూడా పదమూడు వేల రూపాయల చొప్పున ప్రభుత్వం అయితే అందించబోతోంది. అంటే ఎవరైతే తల్లులు వారి పిల్లలను ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు కూడా స్కూళ్ళు, కాలేజీలకు పంపిస్తూ ఉన్నారో వారందరికీ కూడా గత ఏడాది ఏ విధంగా తల్లికి వందనం పథకాన్ని ఒకరున్నా, ఇద్దరున్నా, ముగ్గురున్నా, నలుగురున్నా, ఐదు మంది ఉన్నా ఒక్కొక్కరికి పదమూడు వేల రూపాయల చొప్పున ఏ విధంగా అయితే ఇచ్చారో అదే విధంగా ఇక్కడ ఈసారి కూడా ఈ రెండో విడతలోకి రా మనకు తల్లికి వందనం పథకం ద్వారా ఇదే విధంగా డబ్బులు అయితే వేయబోతూ ఉన్నారు. మరి ఈసారి అంటే గత ఏడాదిలో ఏం చేసిందంటే ప్రభుత్వం ఎటువంటి దరఖాస్తుల ప్రక్రియ కూడా చేపట్టలేదు. ఎటువంటి దరఖాస్తుల ప్రక్రియ చేపట్టకుండా కేవలం స్కూళ్ళల్లో పిల్లలు చదువుతున్నటువంటి డేటా ప్రకారం పిల్లల అటెండెన్స్ శాతం అంటే డెబ్బై ఐదు శాతం అనేది ఖచ్చితంగా హాజరు ఉండాలి. మీ పిల్లలు ఓవరాల్ గా సంవత్సరంలో మీరు స్కూల్కు ఎనభై శాతం అనేది హాజరు అనేది ఉండాలన్నమాట. ఈ ఎనభై శాతం హాజరును పరిగణలోకి తీసుకుని గతేడాది తల్లికి వందనం పథకాన్ని విడుదల చేశారు. ఆ విడుదల చేసిన తర్వాత ఏమైందంటే చాలా మంది తల్లులకు డబ్బులు పడలేదు. అర్హత ఉన్నటువంటి వారికి డబ్బులు పడలేదు, అనర్హత ఉన్నటువంటి వారికి కూడా రాదు. అనర్హత ఉన్నటువంటి వారికి ఎలాగూ డబ్బులు పడవు, కానీ అర్హత ఉండి కూడా డబ్బులు పడినటువంటి వారు ఇంకా కొన్ని లక్షల మంది ఎదురు చూస్తూ ఉన్నారు. ఇప్పటి వరకు కూడా పెండింగ్ డబ్బులను ప్రభుత్వం అయితే విడుదల చేయలేదు. అంటే ఈ తల్లికి వందనం ద్వారా పెండింగ్ డబ్బులు అయితే విడుదల చేయాల్సింది. ఆ పెండింగ్ డబ్బులు ఇప్పటికీ కూడా పడకపోవడంతో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి తల్లులంతా కూడా ఇక్కడ ఎదురు చూస్తూ ఉన్నారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించి ఈసారి అంటే గత ఏడాది జరిగినటువంటి తప్పులు అవి ఏవి కూడా జరగకూడదు. ఈసారి ఖచ్చితంగా ప్రతి తల్లికి కూడా ఇక్కడ మేలు జరగాలి. అంటే ప్రతి తల్లి కూడా వారి పిల్లలను చదివించుకోవడానికి ఇక్కడ వారికి అవకాశం అనేది కావాలి అని చెప్పేసి వారికి తల్లికి వందనం పథకానికి సంబంధించి ఈసారి దరఖాస్తుల ప్రక్రియనైతే చేపట్టబోతున్నట్లు ప్రభుత్వం అయితే ప్రకటించింది. కాబట్టి ఈసారి ఖచ్చితంగా మీరు దరఖాస్తుల స్వీకరణ అయితే ఉంటుంది. మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా దరఖాస్తుల స్వీకరణకు ప్రభుత్వం అయితే అవకాశం ఇచ్చింది. కాబట్టి ఖచ్చితంగా ప్రతి మహిళ కూడా ration card, Aadhaar card, bank ఖాతా అనేది సిద్ధంగా పెట్టుకోండి. అలాగే మీ పిల్లలు ఖచ్చితంగా ఎనభై శాతం అనేది స్కూల్కు వెళ్ళి ఉండాలి. అంటే ఆ వంద రోజులు స్కూల్ జరిగింది అనుకోండి, అందులో ఎనభై రోజులు మీ పిల్లలు ఖచ్చితంగా స్కూల్కి అనేది వెళ్ళి ఉండాలి. గుర్తుపెట్టుకోండి. ఈ అర్హతలు ఉంటేనే మీరు ఈ తల్లికి వందనం పథకానికి అప్లై చేసుకోగలుగుతారు. ఈ తల్లికి వందనం పథకం ద్వారా మీకు ఒక పిల్లాడుంటే పదమూడు వేలు, ఇద్దరుంటే ఇరవై ఆరు వేలు, ముగ్గురుంటే ముప్పై తొమ్మిది వేలు, ఇట్లా ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకు కూడా మన కూటమి ప్రభుత్వం ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులనైతే వేయబోతోంది. అలాగే గతంలో మాదిరిగానే ఎవరికైతే మూడు వందల యూనిట్ల కంటే ఎక్కువగా కరెంటు బిల్లు వస్తుందో, ఎవరైతే ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉన్నారో, ఎవరికైతే నాలుగు చక్రాల వాహనం ఉందో, ఎవరైతే మెట్టా మాగాని భూమి పదమూడు ఎకరాల కంటే ఎక్కువగా కలిగి ఉన్నారో, ఎవరైతే మనకు పట్టణాల్లో వెయ్యి చదరపడుగుల ఫ్లాట్ కలిగి ఉన్నారో, అలాగే ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగం చేస్తూ ఉన్నారో వారందరికీ కూడా ఈ పథకం వర్తించదని చెప్పేసి మరొకసారి స్పష్టం చేసింది. దీనిని ఆరు దశల వెరిఫికేషన్ అంటారు. ఈ ఆరు దశల వెరిఫికేషన్ కనుక ఉంటే ఖచ్చితంగా ఈ పథకం ద్వారా మీరు లబ్ధి పొందలేరని చెప్పేసి ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. ఇక దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఈ గత ఏడాది డబ్బులు పడకుండా ఎవరైతే ఉన్నారో వారికి ఇప్పుడు గనక అర్హత గనక ఉంటే మీకు ఈ తల్లికి వందనం పథకం ద్వారా పెండింగ్ కింద పదమూడు వేల రూపాయలను విడుదల చేస్తామని చెప్పి ప్రభుత్వం ఇక్కడ స్పష్టం చేసింది. కాబట్టి ఈ తల్లికి వందనం పెండింగ్ డబ్బులను కూడా ప్రభుత్వం విడుదల చేయడానికి రెడీ అయిపోయింది. మన ఇప్పుడు అసెంబ్లీ సమావేశాలు అనేటివి జరుగుతూ ఉన్నాయి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా. ఈ అసెంబ్లీ సమావేశాల్లో బడ్జెట్ కూడా ప్రవేశపెట్టబడుతోంది కూటమి ప్రభుత్వం. మరి ఈ బడ్జెట్ లో భాగంగా ఇక్కడ ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించిన పెండింగ్ నిధులకు డబ్బులు కేటాయించి, అలాగే రెండో విడత తల్లికి వందనం పథకానికి కూడా నిధులు కేటాయించి, ఈ రెండో విడత తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులు అలాగే ఈ పెండింగ్ డబ్బులను కూడా విడుదల చేయడానికి మన కూటమి ప్రభుత్వం సిద్ధమైనట్లు అప్డేట్ అయితే రావడం జరిగింది. ఎవరైనా సరే గత ఏడాది తల్లికి వందనం డబ్బులు పడినటువంటి వారు ఉండి అర్హత ఉండి డబ్బులు పడకుండా గ్రీవెన్స్ కనుక మీరు పెట్టుకుని ఉంటే ఖచ్చితంగా మీరు ఏం చేస్తారంటే లిస్ట్లో పేర్లు చెక్ చేసుకోండి. ఒకసారి మీరు లిస్ట్లో పేర్లు చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందొచ్చు అనమాట. మరి లిస్ట్లో పేర్లు చెక్ చేసుకోవడానికి మీరు మీ ఫోన్లోనే గూగుల్లోకి వెళ్ళి ఎన్బిఎం అప్లికేషన్ స్టేటస్ అని చెప్పి సెర్చ్ చేసి తల్లికి వందనం పథకాన్ని ఎంచుకుని అక్కడ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరాన్ని ఎంచుకుని మీరు చెక్ చేసుకోండి. తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులు మీకు వస్తాయా రావా అనేది మీకు అక్కడ తెలిసిపోతుంది. ఆ విధంగా లిస్ట్లో పేరుందనుకోండి, పెండింగ్ డబ్బులు వస్తాయి. అలాగే రెండో విడత తల్లికి వందనం పదమూడు వేల రూపాయలు విడుదల చేసే విడుదల చేసేటప్పటికి ఆ డబ్బులు కూడా మీకు రావడం జరుగుతుంది. గుర్తుపెట్టుకోండి, ఎవ్వరు కూడా ఇక్కడ మిస్ అవ్వద్దు ఈ అవకాశాన్ని. ఖచ్చితంగా ప్రతి మహిళ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా లబ్ధి పొందండి. మీకు ఖచ్చితంగా ప్రభుత్వం అయితే అవకాశం అయితే ఇచ్చింది. మొట్టమొదటిగా మహిళలకు అంటే రేషన్ కార్డు కలిగినటువంటి వారికి గుడ్ న్యూస్ అయితే ప్రభుత్వం అయితే తీసుకొచ్చింది. ఇక రెండోది చూసుకుంటే మనకు మహిళలందరికీ కూడా మరొకసారి ప్రభుత్వం ఇక్కడ సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు ఇస్తామని చెప్పి ఎన్నికల మేనిఫెస్టోలో cm chandra babu నాయుడు గారు హామీ ఇచ్చారు. మరి పద్దెనిమిది వేల రూపాయల పథకాన్ని కూడా ప్రారంభించడానికి కూటమి ప్రభుత్వం అయితే సిద్ధమవుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు వయసు కలిగి అర్హత ఉందో ఆ మహిళలందరికీ కూడా సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు రాబోతున్నాయి. ఒకింట్లో ఇద్దరున్నా కూడా ఈ పథకాన్ని విడుదల చేస్తామని చెప్పి ప్రభుత్వం అయితే చెప్పింది. ఒక్కరున్నా, ఇద్దరున్నా, ముగ్గురున్నా, ఎంతమంది ఉన్నా కానీ అంతమందికి కూడా ఈ యొక్క పథకం ద్వారా ఒక్కొక్కరికి పద్దెనిమిది వేల రూపాయల చొప్పున అందిస్తామని చెప్పడం జరిగింది. మరి ఈ పథకానికి కూడా మీరు అప్లై చేసుకోవాలంటే ఖచ్చితంగా రేషన్ కార్డు ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి, బ్యాంక్ ఖాతా అనేది ఉండాలి, ఫోన్ నెంబర్ కూడా ఉండాలి. ఇవి తప్పనిసరిగా మీరు కలిగి ఉండాలి. ఈ పథకానికి మీరు అప్లై చేసుకుంటే అంటే ఈ నెలలోనే, అంటే ఈ మార్చి నెలలోనే ఈ పథకానికి సంబంధించిన దరఖాస్తులను కూడా ప్రభుత్వం అయితే స్వీకరించబోతుంది. మరి ఈ పథకానికి సంబంధించి కూడా ఇప్పుడు జరుగుతున్నటువంటి బడ్జెట్ సమావేశాల్లో మనకు డబ్బులు అయితే కేటాయిస్తున్నారు. నిధులైతే కేటాయించి ఆ నిధులను విడుదల చేసి, అంటే ఈ పథకానికి దరఖాస్తులను స్వీకరించి తర్వాత నిధులను విడుదల చేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలకు అర్హత ఉంటే చాలు, అర్హతనే ప్రామాణికంగా తీసుకుని పద్దెనిమిది వేల రూపాయలను వారి ఖాతాల్లోకి, వారి అకౌంట్లోకి నేరుగా వేయడం జరుగుతుంది. ఈ పథకానికి సంబంధించి కూడా ప్రభుత్వం మనకు ఈ యొక్క అర్హతలు అనర్హతలు అనేది ఆ పరిగణలోకి తీసుకుంటుంది. నేను గత తల్లికి వందనం పథకానికి సంబంధించి చెప్పాను కదా, అదే అనర్హతలను ఇక్కడ కూడా పరిగణలోకి తీసుకుంటుంది. ఆరు దశల వెరిఫికేషన్, ఆ వెరిఫికేషన్ చేసి అందులో గనక మీకు ఏ ప్రాబ్లం వచ్చినా కూడా ఆ ప్రాబ్లం ప్రకారం మిమ్మల్ని ఈ లిస్ట్లో నుంచి తొలగించేసి మీకు ఈ యొక్క తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులను ప్రభుత్వం ఏ విధంగా వేయలేదో అదే విధంగా ఈ యొక్క పద్దెనిమిది వేల రూపాయల పథకాన్ని కూడా మీకు వర్తింపజేయదన్నమాట. కాబట్టి మహిళలు అలర్ట్ గా ఉండి ఈ అనర్హతలు ఏమైనా ఉన్నాయేమో తెలుసుకుని, ఏ కారణం చేత ఈ అనర్హత వచ్చిందో తెలుసుకుని దాన్ని క్లియర్ చేసుకుని మీరు కనుక సిద్ధంగా ఉంటే మనకి మార్చి నెలలో మనకి ఈ రెండు పథకాల ద్వారా కూడా రేషన్ కార్డు ఉన్నటువంటి మహిళలకు డబ్బులు అయితే విడుదల చేయడానికి మన కూటమి ప్రభుత్వం సిద్ధమైపోయింది. మరిన్ని అప్డేట్స్ అయితే ప్రభుత్వం కూడా తీసుకురాబోతుంది. దరఖాస్తుల స్వీకరణ ఎప్పటి నుంచి ఉంటుందనేది కూడా నేను మీకు తెలియజేస్తాను. మరి ఈ సమాచారం మీకు నచ్చింది, ఈ సమాచారం మీకు ఉపయోగపడింది అనుకుంటే ఖచ్చితంగా.
ఖచ్చితంగా ప్రతి మహిళ కూడా వీడియోను ఒక లైక్ చేయండి, తెలిసిన మీ వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారం కోసం సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకోవడం మర్చిపోవద్దు. మీ సపోర్ట్ నాకు ఉంటుందని అనుకుంటున్నాను.